Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan అందుకే పార్టీని పక్కన పెట్టేశారా? జనసేన అధినేత pawan kalyan తన లెక్కలు కరెక్ట్గానే ఉన్నాయంటున్నారు. ఆయన తన అంచనాలు ఎప్పుడూ తప్పవన్న అభిప్రాయంలో ఉన్నట్లుంది. అందుకే పార్టీ బలోపేతానికి పెద్దగా చర్యలు తీసుకోవడం లేదు. నాయకుల మీద కాకుండా కేవలం జనం మీదనే ఆధారపడి పార్టీ విజయం సాధిస్తుందన్న బలమైన నమ్మకంతో pawan kalyan ఉన్నట్లు కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 6 నెలలు దాటినా pawan kalyan క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడంపై పెద్దగా ఫోకస్ పెట్టలేదు. కార్యకర్తలతో కూడా పెద్దగా సమావేశం అవడం లేదు. ఆయన ఉప ముఖ్యమంత్రి కావడంతో పార్టీ కార్యక్రమాలకు కూడా పెద్దగా సమయం కేటాయించడం లేదు. pawan kalyan ఈ రోజే కాదు, ఎప్పటి నుంచో ఒకే లెక్కతో ఉన్నారు. నియోజకవర్గాల్లోనూ బూత్ లెవెల్లో పార్టీని బలోపేతం చేసినా ప్రయోజనం లేదని భావిస్తున్నారు. అలా అన్ని హంగులున్న పార్టీలు ఎన్నికలలో ఎందుకు ఓడిపోతాయని ఆయన లెక్క. అందుకే పార్టీని బలోపేతం చేయడం కంటే పార్టీని జనంలోకి తీసుకువెళ్లడమే ప్రధాన ధ్యేయమని pawan kalyan గట్టిగా విశ్వసిస్తున్నట్లుంది. అందుకే 2014లో ఆయన పార్టీ పెట్టినా ఎక్కడా పెద్దగా పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేయలేదు. కేవలం కొన్ని జిల్లాలలో తనకు నమ్మకమైన వారికి మాత్రమే జిల్లా బాధ్యతల పగ్గాలను అప్పగించారు. నేతల వల్ల ఓట్లు రావని, పార్టీ మీద నమ్మకముంటే జనం వెంట నిలబడతారని pawan kalyan బలంగా నమ్ముతున్నారు. 2014లో పార్టీ పెట్టిన 2019 ఎన్నికల్లో మాత్రమే ఆయన సింబల్తో బరిలోకి దిగారు. అయితే అన్ని స్థానాలలో పోటీ చేసినా కేవలం ఒకే ఒక్క స్థానంలో గెలిచింది. తాను పోటీ చేసిన 2 నియోజకవర్గాల్లోనూ ఓటమి పాలయ్యారు. అంటే నమ్మకం లేకనే ప్రజలు తమకు అండగా నిలబడలేదని నమ్ముతున్నారు. అదే 2024లో 21 నియోజకవర్గాలలో పోటీ చేస్తే 100% స్ట్రైక్ రేటుతో అన్ని చోట్ల గెలిచారు. 2 పార్లమెంటు స్థానాలను గెలుచుకున్నారు. అయితే ఎన్నికలకు ముందు ఎంపిక చేసిన నేతలకే టికెట్లు ఇచ్చారు. ఆచితూచి వ్యవహరించడంతో ఈ ఎన్నికలలో వారు గెలిచారని pawan kalyan భావిస్తున్నారు. కేడర్ గ్రామ గ్రామాన ఉన్నా, వాడవాడలా నేతలున్నా పార్టీకి ఇబ్బందులే తప్ప ప్రయోజనం ఉండదన్న పవన్ లెక్కలు కరెక్టేనని అనిపిస్తున్నాయి. ఇప్పటికీ కొన్ని జిల్లాల్లోనే జనసేన ఉంది. పాత విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లోనే ఎమ్మెల్యేలందరూ విజయం సాధించారు. అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గంలో మాత్రం జనసేన గెలిచింది. మిగిలిన జిల్లాలలో జనసేన పార్టీ అభ్యర్థులను పోటీ పెట్టలేదు, గెలవలేదు. అక్కడ పార్టీ ఉన్నా లేనట్లే. అయితే అధికారంలోకి వచ్చిన తరువాత బాలినేని శ్రీనివాసులరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారు రోసయ్యలను చేర్చుకున్న pawan kalyan తర్వాత పెద్దగా చేరికలపై కూడా శ్రద్ధ పెట్టలేదు. అందుకు కారణం తన లెక్క కరెక్టే అయితే వచ్చే ఎన్నికల నాటికి నేతలు వారంతట వారే వస్తారని, టికెట్లు ఇచ్చిన వారంతా గెలవాలన్న ఉద్దేశంతో pawan kalyan పార్టీని పూర్తిగా పక్కన పెట్టేసినట్లు కనపడుతోంది. అనేక జిల్లాలలో సరైన నాయకత్వం లేకపోయినా పెద్దగా పట్టించుకోవడం లేదు. అన్ని జిల్లాలకు తానే నాయకుడునన్న భావనలో ఆయన ఉన్నట్లే కనపడుతోంది.